శ్రీయుతులు శ్రీ ఎస్వి కృష్ణారెడ్డి గారికి నమస్కరించి రాయినది. నా పేరు వాణి. నా జీవిత కథను సినిమా తీస్తారని ఆశిస్తూ మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. నా జీవితం చరిత్ర పుటల్లో లిఖించదగ్గది కాదు. చరిత్ర పుటల్లోంచి తొలగించవలసిన పేజీ నా జీవితం. తొలగించవలసిన పేజీని తెర మీదకి ఎక్కించమని ఎందుకు అడుగుతున్నానంటే, నేను చేసిన తప్పు మరే ఆడపిల్ల చేయకూడదు, చేసి పండంటి జీవితాన్ని పాడు చేసుకోకూడదు. అందుకే నా కథ పూర్తిగా చదివి సినిమా తీయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. చెప్పాను కదా, నా పేరు వాణి. మా అమ్మా నాన్నలకి నేను ఒక్కతే కూతుర్ని. చాలా చిలిపిగా అల్లరి చేస్తూ, నవ్వుతూ, తుళ్ళుతూ హ్యాపీగా ఉండేదాన్ని. నాకు జీవితంలో చాలా చాలా పెద్ద ఆశలున్నాయి. అవి ఎలా తీర్చుకునేదానంటే,
అంత మురిసిపోతున్న నాటికి అలాంటి కారు నా సొంతం అవుతుందేమో.
ఆశ కూడా ఓ హద్దుండాలే, ఎలా సొంతం అవుతుంది?
ఏమో, నాకు అసలే గ్లామర్ ఎక్కువ. నా గ్లామర్ చూసి ఓపెలాస్ట్రా కారున్నవాడు నన్ను లవ్ చేసి పెళ్లి చేసుకుంటాడేమో. అదే కారులో నన్ను హనీమూన్ కూడా తీసుకెళ్తాడేమో.
ఏమోలు చాలా స్పీడ్ గా ఉన్నాయి, వాటికి బ్రేక్ వేయకపోతే యాక్సిడెంట్ అవుతుందేమో.
నో, నెవర్. నువ్వు అలా చూస్తూ ఉండు, ఏదో ఒక రోజున నా ఆశలన్నీ నిజాలవుతాయి. అప్పుడు నువ్వు నన్ను లిఫ్ట్ అడుగుతావు.
ఆటో ఎక్కడానికి డబ్బులు లేనమ్మా విమానం ఎక్కుతానందట.
మనది విమానం జాతకమేనే, దానికి కావాల్సిందే ఈ అందం. దాన్ని కాపాడుకుందాం.
Hi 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 Vani.
Hi.
Gym dress ఇంటి దగ్గరే వేసుకోవచ్చుగా.
అమ్మో, ఇంకేమన్నా ఉందా? ఇలాంటి మోడర్న్ డ్రెస్సులు ఇంట్లో వేసుకుంటే అంతే సంగతులు. 16 ఆంధ్రుల ఆడపడుచులా కనపడాలంటాడు మా నాన్న.
ఏంటి మీ నాన్న అంత స్ట్రిక్టా?
ఏంటడిగావు?
అంత స్ట్రిక్టా?
అదేమిటి కోటయ్య గారు, స్వభావాన్ని ముగ్గేసుకుంటే చెరిపేస్తారేమిటి?
ఇప్పుడు నా ఇంటి ముందు ముగ్గేయడానికి నాకు పెళ్ళం ఉందా? పోనీ ఇప్పటిదాకా మాటలు రాని నా కొడుకు పెళ్ళయిందా? అందుకే నా ఇంటి ముందు ముగ్గేయడానికి కోడల పిల్ల వచ్చేంత వరకు ఈ వీధిలో ఎవరింటి ముందు ముగ్గుండడానికి వీల్లేదు.
పోనీ పని మనిషిని పెట్టవచ్చు కదండి.
తప్పకుండా పని మంచిగా పెట్టుకుంటా. మీ ఆవిడని పంపించు.
చిచి, రాయేస్తే చింది నా మొహం మీదే పడుతుందని తెలిసి కూడా రాయేయడం నాదే తప్పు.
అంటే నేను అదేనంటావా?
అదైతే ఎరువు కన్నా పనికి వస్తుంది. మీరు అంతకంటే బ్యాట్ కదా.
నోరు మీరా.
మీకు బ్యాడ్ న్యూస్ చెప్పేసి నోరు మూసుకుంటాను.
ఏంటది?
మీ అబ్బాయి కళ్ళు కనబట్టలేదు.
బేసిక్ వరకు మాట్లేదురా. బోనస్ గా ఇప్పుడు చూపు కూడా పోయిందా?
అవునండి, నేను కళ్ళ ముందు చేయడించినా తెలుసుకోలేకపోయాడండి. ఆహా, దీంట్లో గుడ్ న్యూస్ కూడా ఉందండి.
కళ్ళు కనపట్లేదంటూ గుడ్ న్యూస్ అంటే అంటారు ఎడవా.
అంటే నేను ఆయన కళ్ళ ముందు చేయాడించేటప్పుడు ఆయన నిద్రపోతున్నాడు అనమాట.
అమ్మయ్యా, అంతేనా? హరలు కొట్టేశావు కదా. ఇంతగాడు ఎక్కడా?
అదిగో వస్తున్నారండి.
ఆహా, అలాగా. రే, ఇప్పుడు నాతో ఏం టాకింగ్ చేశాడు చెప్పు.
తెలీదండి.
మరదే, చెవులు ఆగాడు అంటే టిఫిన్ పెట్టించు, మరి బుగ్గగిల్లాడు అంటే కాఫీ గాని టీ గాని ఇప్పించమని.
ఓహో ఓహో,
ఏమిటో మోగ వెధవ. అందుకే ఈ టచింగ్ భాష. పోనీ నా టిఫిన్ పెట్టిస్తాను. అనువాదం కాబోయే కోళ్ళు దండం పెట్టుకో.
దండం పెట్టుకుంటాను కానండి, మీరు బోల్డ్ ఆస్తి పెట్టుకుని హెడ్ మాస్టర్ ఉద్యోగం తప్ప పైసా ఆదాయం లేని వాళ్ళ అమ్మాయిని కోడలు చేసుకుంటానంటారేంటి?
వారి పిచ్చి వెధవా. మన చీఫ్ మినిస్టర్ ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. జడ్జి గారు ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. కనుక దీన్ని బట్టి నీకేమర్థమైంది?
హెడ్ మాస్టర్ గారితో పెట్టుకుంటే మీ డొక్క పగులుద్దని అర్థమైంది.
అందుకే పిచ్చి వెధవా, నేను ఆయనతో బియ్యం పెట్టుకుంటున్నా.
ఓహో, అయితే దీంట్లో గుడ్ న్యూస్ ఉందండి. మీరు ఆయనకి వియ్యంకుడు కావడం వల్ల ఆయనకుండే గౌరవం మీకు వస్తుందన్నమాట.
శాబాష్, బాగా అర్థం చేసుకున్నావు.
దీంట్లో బ్యాట్ కూడా ఉందండి. మరి ఆయన మీకు వియ్యంకుడు కావడం వల్ల ఆయనకుండే గౌరవం పోద్ది.
ఆకలేస్తుందా? నా టిఫిన్ తింది పదా. ఎదవని ఎదవా.
స్వామి
సార్ పిలిచారా?
పిలిచింది నిన్ను కాదురా, స్వామిని.
ఓ
స్వామి, మా అమ్మాయి పొద్దుటనగా ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళినా సేఫ్గా వచ్చేటట్టు చూడు స్వామి. రే స్వామి,
సార్, దేవుణ్ణి వరి అనకూడదు సార్, పాపం.
రే, ఇప్పుడు ఒరేని పిలిచింది నిన్నురా.
ఓ, ఇంకా రాలేదు సార్.
రిక్షా వచ్చిందా చూడు.
పొద్దున్నే చెప్పకుండా ఎక్కడికెళ్ళావే?
చెప్తాను గాని జేమ్స్ బాండ్ ఇంట్లో ఉన్నారా, స్కూల్కి వెళ్ళిపోయారా?
ఆ తుపాకీ పట్టుకుని రెడీగా ఉన్నారు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళావమ్మా?
తను రమ్మంటే గుడికెళ్ళాను నాన్న.
చూడమ్మా, ఆడపిల్ల గుడికి వెళ్ళినా బడికి వెళ్ళినా ఇంట్లో చెప్పి వెళ్ళాలి, అది పద్ధతి.
నేను చెప్పలా మా నాన్న జేమ్స్ బాండ్ అని? ఆయన నోరే రివాల్వర్, మాటలే తూటాలు.
ఏంటా గుసగుసలు?
మరేం లేదులేండి, మీ ముద్దుల కూతురు మీకు నిక్నేం పెట్టింది.
మాస్టర్లకి పిల్లల్ని నిక్నేం పెట్టడం మామూలేనే, కాకపోతే తండ్రి కూతురు పెట్టడం విశేషం. ఏం పేరు పెట్టే తల్లి?
James Bond.
వాడోడు
జేమ్స్ బాండ్ తెలీదా? భూలోక వీరుడు 007. ఎవరు తప్పు చేసినా రివాల్వర్ తో పిట్టలు కాల్చినట్టు డిషుం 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 అని కాల్చి పారేస్తాడు.
అయితే వాడి నుంచి వాడి ఫ్యాన్ని, నేను కూడా జేమ్స్ బాండ్నే.
సార్.
James Bond.
James Bond? Rickshaw వచ్చింది.
గొడుగు గొడుగమ్మా.
అలాగే.
మరచింబమ్మా.
అయ్యో,
నువ్వు కాదు, అమ్మాయి.
ఏ నా చేత్తో ఇస్తే మంచినీళ్ళు చేదుగా ఉంటాయా?
కాదే, నా బంగారు తల్లి చేతులతో ఇస్తే అందులో ఉన్న నీళ్లు పానకంలా ఉంటాయి.
నువ్వే ఇవ్వమ్మా. రేపు ఇది అత్తారింటికి వెళ్తే ఎవరిస్తారో చూడాలి.
అత్తారింటికి పంపించనే, అల్లుణ్ణి ఇక్కడ తెచ్చుకుంటాను.
ఓహో,
అమ్మాయి ఎట్రా? జేమ్స్ బాండు ఇలాగే నడుస్తాడే? నువ్వు నావేంటి కోలుకున్నా స్కూలుగా?
ఇంకా కోలుకోలా. లేదు, వచ్చి కోలుకుంటా.
అమ్మాయి మర్చిపోయాను, కాస్త బ్యాంక్ వెళ్ళి 2000 డ్రా చేసుకురామా.
అలాగే నాన్న.
ఆ మాత్రం దానికి అమ్మాయి గారు ఎందుకు సార్, నాకెవరిని నేను తీసుకొస్తా.
నీకు జీతం ఇస్తుంది ఎవరు?
స్కూలు.
స్కూల్ పంచి, నా సొంత పని కాదు. అదే
సైడ్ ప్లీజ్.
రాధా, బ్యాంకు దాకా వెళ్ళాలి, నువ్వు కూడా వస్తావా?
ఓకే
పద.
సీలో కారు. అన్ని కార్లు ఎక్కాను గాని ఈ సీలో కారు ఒక్కటే ఎక్కలేదే.
వాణి ఏంటి ఎప్పుడు చూసినా కార్లు పిచ్చి.
పిచ్చి కాదే, రిచ్ ఆలోచనలు.
కుర్రాడు బానే ఉన్నాడు, వాణ్ణి లైన్లో పెట్టించాము.
నువ్వు లైన్లో పెట్టాలనుకున్నా ఆయన లైన్లో పడాలి కదా. ఫేస్ కట్ బానే ఉంది, కానీ కొంచెం చామంచాయి కదూ.
చామంచాయి అయితే ఏమిటే, వాడు కారు తెల్లగా తలతల తలతల్లాడిపోతుంటేను.
ఏడ్సేవులే గాని పద.
డ్రైవర్, ఆ సూట్ కేసు ఎలా ఇవ్వు. మిస్టర్ వర్మ
సార్.
ఫార్మాలిటీస్ అన్ని నేను చూస్తాను. రామారావు గారు వెయిట్ చేస్తున్నారు. అర్జెంటుగా 10 లక్షలు ఈ సూట్ కేసు సర్ది ఇదిగో ఇతనికి ఇవ్వు.
అలాగే sir. Cash ready sir.
Okay, ఇదిగో sir cash.
Okay, thank you sir.
No men, అలాగే సార్.
Please give it.
ఇదిగో డ్రైవర్, మీ సార్కి పెళ్ళైందా?
అవలేదు. ఎందుకులా అడిగారు?
ఏదో కుతూహలం కొద్దీ అడిగానులే, నువ్వు వెళ్ళు. ఏమే, వీణ్ణి ఖాయం చేసేసుకుంటున్నాను.
ఖాయం చేసుకోవడం ఏంటే?
లవ్ చేద్దాం అనుకుంటున్నానేమో.
అదేంటే ముక్కు మొహం తెలియని వాడిని లవ్ చేయడం ఏంటి?
ముక్కు మొహం తెలియకపోతేనే వాడి దగ్గర సీలో కారుంది, 10 లక్షల క్యాష్ ఉంది, ఇంతకంటే క్వాలిఫికేషన్స్ ఏం కావాలి?
Token number 3.
రావే, త్వరగా వెళ్ళి క్యాష్ తీసుకుందాం. అర్జెంటుగా ఆ రామారావు గారిని లైన్లో పెట్టాలి. లేట్ అయితే ఇంకెవరినైనా లైన్లో పెట్టేస్తుందో ఏమో.
అలాగే పద.
అయ్యో వెళ్ళిపోతున్నారే, త్వరగా వెళ్ళి మనం ఫాలో చేద్దాం పద. అందుకే ఈ బళ్ళంటే నాకు ఒళ్ళు మంట. ఆ సీలో కారు నా సొంత ఎప్పుడవుతుందో ఏమో.
వాణి, గంటకి 100 కిలోమీటర్ల వేగంతో వెళ్లే కారది. గంట సేపు కిక్ కొట్టినా గానీ స్టార్ట్ ఆన్ వెహికల్ ఇది. ఆ కార్ను అందుకోవాలనుకోవడం అత్యాసేమో.
అలా అనుకుంటే ఏది అందుకోలేమే. నిలబడి నిమ్మకాయ నీళ్లు తాగే కన్నా పరిగెత్తి లిమ్కా తాగడంలోనే థ్రిల్ ఉంది. అసలు ఆ సీలో కారు వాడు నన్ను చూడలేదు గాని చూస్తే మాత్రం టప్పున లవ్లో పడిపోయాడేమో. నాకు ఫేస్ వాల్యూ అని ఒకటి ఉంది కదా.
ఆహా, ఫేస్ వాల్యూ ఉంటే సరిపోతుందా? ఫేట్ ఉండద్దు.
నాది ఖచ్చితంగా కార్లలో బంగ్లాలలో తిరిగే ఫేటే.
ప్రస్తుతానికి మాత్రం ఈ బండిని షెడ్డుకు తీసుకెళ్లే రూట్ అది. పద.
పాద.
నమస్కారం హెడ్ మాస్టర్ గారు.
నమస్కారం.
రిసీవింగ్ బాగానే ఉంది.
ఇందులో బ్యాడ్ ఉందండి. మరి కనీసం కూర్చోండి అని కూడా అనలేదు కదా.
ఏంటది? నిజమేరు.
అయితే దీంట్లో గుడ్డు ఉందండి. మరి మెడబట్టి బయటికి గెంటేలేదు కదా.
అదేంటో అది పాయింట్.
ఏం పని మీద వచ్చారు?
చెప్తా, కూర్చుని చెప్తా. నేను ఎప్పుడైనా మీతో ఎక్కువగా మాట్లాడానా?
లేదు.
మీకు ఆస్తిపాస్తులు ఉన్నాయా?
లేవు.
మీకంటే ఆస్తిపాస్తులు నాకు ఎక్కువ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
అంటే మీకంటే నేను హై పొజిషన్ లో ఉన్నాను కదా.
లేరు.
ఉన్నాను. అయినా పెద్ద మనసు చేసుకుని మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకుంటానని అడగడానికి వచ్చాను.
కోటయ్య గారు, నా మీద ఎంతో అభిమానంతో నాతో సంబంధం కలుపుకోవడానికి వచ్చినందుకు నేను కృతజ్ఞుణ్ణి. కాకపోతే మా అమ్మాయిని పరువు, మర్యాద, గౌరవం నా కుటుంబంలో ఇద్దామనుకుంటున్నా.
Thanks అండి.
దయచేసి వెళ్ళండి.
ఇందులో గుడ్ ఏంటంటే అండి, డైరెక్ట్ గా మిమ్మల్ని బ్యాడ్ అనలేదు. అయితే దీంట్లో బ్యాడ్ ఏంటంటే
నువ్వు నాతో రావటం. హెడ్ మాస్టరు, కోరి నీ కూతుర్ని కోడలుగా చేసుకుంటాను అంటే ఎంత అవమానం చేస్తావు కదూ. చూస్తా, నేను చూస్తా నీ కూతుర్ని ఎంత గొప్ప వంశంలో ఇస్తావో అది చూస్తా.
కోటయ్య గారు చాలా thanks అండి.
దేనికన్నా?
ఏం లేదు, మా అమ్మాయిని కోడలుగా చేసుకుంటాను అని అడగనందుకు.
అడిగితే ఏం చేద్దరు?
Side please.
అబ్బో,
దీని కాస్ట్ 4000 ఉంటుందేమో.
కాదమ్మా, 10,000.
అయితే 4000లో ఇంకోటి చూపించండి.
అలాగే, అది చూపించు.
రాధా, మా ఆయనకి ఫోర్డ్ కారు కూడా ఉంది.
మీ ఆయనేంటే?
మొన్న బ్యాంక్ లో ఖాయం చేసుకున్నాను కదే. మా ఆయన ఎంత స్టైల్ గా నడుస్తున్నారు.
అమ్మా, విఐపి కస్టమర్ వస్తున్నారు, 10 నిమిషాలు వెయిట్ చేయండి. రండి సార్. నమస్తే.
నమస్తే సెడ్జీ.
కూర్చోండి సార్.
పర్వాలేదు, నగలు రెడీయా?
జీ, ఒక్క నిమిషం.
నా కోసమేనేమో,
ఇది రవల్ నెక్లెస్,
నా కోసమేనేమో.
4 జతల గాజులు,
నాకు నగలంటే పిచ్చని మా ఆయనకి ఎలా తెలుసు?
ఇవి మ్యాచింగ్ దిద్దులు.
అవన్నీ వేసుకుంటే నేనెంత దర్జాగా ఉంటాను.
బిల్ ఎంత?
ఒక్క నిమిషం, అది కూడా రెడీ చేశాను సార్. 25,40,400.
అయ్యో బాబోయ్, అంత డబ్బే!
ఓకే,
ఓకే సార్, ఉంటాను సార్.
మంచిది, తీసుకో.
ఇవిగో బాబు.
వాణి, ఏ వాణి,
ఇక సెకండ్ థాట్సే లేవే. ఆయనే నా ప్రియుడు, ఆయనే నా మొగుడు.
పిచ్చి పిచ్చిగా వాక్కు.
సీలో కారు, ఫోర్డ్ కారు ఉన్నాయి. అవన్నీ పెట్టుకోవడానికి ఖచ్చితంగా బంగ్లా ఉండే ఉంటుంది. ఇకపోతే నా కోసం కొన్న 25,40,400 రూపాయల నగలున్నాయి. ఇక చేతి ఖర్చులకి నిన్న బ్యాంకులో డ్రా చేసిన 10 లక్షలున్నాయి. ఇంతకంటే అతను నా మొగుడు కావడానికి ఇంకేం కావాలి? అయ్యో,
మళ్ళీ ఏమైందే?
ఆ 10 లక్షలు ఆయన అయిన దానికి కాని దానికి ఖర్చు పెట్టేస్తున్నారేమో.
ఓరి దేవుడో, ఇక బయలుదేరదామా?
అలాగే.
చూడమ్మా, నెక్లెస్ ఏదో కావాలన్నారు.
ఇప్పుడేగా 25,40,400 పోసి బోల్డ్ నగలు కొనుక్కున్నావు. ప్రస్తుతానికి అవి చాలే.
కల్లా కూడా కారు వేసుకుని వచ్చేశాడు. కళ్యాణం చేసుకోవడానికి ఎప్పుడొస్తాడో ఏమో.
Welcome sir.
Hello, how are you my boy?
Fine sir.
అంతా బాగున్నారా?
బాగున్నారు.
That's very good.
రండి
ఏంటయ్యా విశేషాలు?
సార్. మీ అకౌంట్ నుంచి 10 లక్షలు డ్రా చేసి మన ఆఫీస్ స్టాఫ్కి బోనసులు పే చేశాను సార్.
గుడ్,
అలాగే మీ మిస్సెస్ గారికి మీరు ఆర్డర్ ఇచ్చిన నగలు డెలివరీ తీసుకుని మేడం గారికి హ్యాండ్ ఓవర్ చేశాను sir.
that's nice,
And sir one more thing, మీరు బుక్ చేసిన ఫోర్డ్ సీలో కార్లు డెలివరీ తీసుకుని ఓసారి ట్రయల్ కూడా చూశాను.
that's very good. అందుకే నేను అందరితో గర్వంగా అంటుంటానయ్యా, నువ్వు నా పర్సనల్ సెక్రటరీవి మాత్రమే కాదు, పర్సనల్ అడ్వైజరు కూడా అని.
Thank you sir. Sir, ఇంటికి వెళ్ళమంటారా ఆఫీస్కి?
నో నో నో, ఇప్పుడు ఇంటికి వెళ్ళను.
డ్రైవ్ sir.
దాదాపు 2 మాసాల నుంచి ఊళ్ళో లేను కదా, అట్లీస్ట్ 2 hours అయినా ఆఫీస్లో ఫైల్స్ అన్ని చెక్ చేసుకోవాలి.
ఓకే.
అందుకే డ్రైవర్ని ఆఫీస్కి వెళ్ళమని చెప్పు.
డ్రైవర్ ఆఫీస్కి పోనీ.
Good morning sir. Good morning. Good morning sir. Good morning. Good morning sir. See mister Ramarao, 2 hours నన్ను ఎవ్వరూ టెలిఫోన్ లో కానీ పర్సనల్ గా కానీ డిస్టర్బ్ చేయకూడదు.
Sir నమస్కారం sir.
Okay, sit down please. Not even on cellular phone. ఇది మీ దగ్గరే ఉంచుకోండి.
Good morning sir.
Good morning.
Sir, madam గారు ఫోన్ చేసినా లేరని.
సరేరా, it's okay.
Sir sir okay sir.
Even if it's madam, I should not be disturb. Okay, take care.
Okay sir.
2 hours నన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదు.
Okay sir. Sir, me briefcase.
Okay okay, thank you very much. 2 hours. Okay.
Okay sir. Hello. Yes, exactly. No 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 no, కుదరదు సార్. సార్, 2 hours వరకు ఎవరు డిస్టర్బ్ చేయకూడదని మా ఎంటీ గారి స్వయంగా చెప్పారు. Sorry sir, impossible. Yes sir. What sir? Yes sir. Yes sir. ఒక్క నిమిషం sir. Excuse me sir, phone call sir. అర్జెంటుగా మీతో మాట్లాడాలట.
What bullshit.
నేను అదే చెప్పాను సార్, అర్జెంటుగా మీతో మాట్లాడించకపోతే నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తారట.
చెప్పడయ్యా వాడు నా ఆఫీసులో పనిచేసి నిన్నెవడయ్యా ఉద్యోగం నుంచి తీసేసేది?
ఎవరో హెచ్చమట.
వాట్? ఎవరు ఫోన్ చేశారు ముందు చెప్పొచ్చు కదయ్యా. హలో, ఇప్పుడే వచ్చేస్తున్నా, 10 minutes అక్కడ ఉంటా. ఎస్, ఇప్పుడే వచ్చేస్తాను. నువ్వు ఫోన్ పెట్టేసరికి అక్కడ ఉంటా. పట్టుకోవయ్యా, నేను అర్జెంట్గా వెళ్ళాలి, ఫైల్స్ అన్ని తర్వాత చూస్తాను.
సార్, అంతలా టెన్షన్ పడిపోతున్నారు. హెచ్ఎం అంటే హోమ్ మినిస్టరా సార్?
సీఎం పిఎం అయినా కూడా ఇంత టెన్షన్ పడినాయ్యా బాబు. జరగవయ్యా నాయనా.
మరి ఈ హెచ్ఎం ఎవరు?
ఒరే హెడ్ మాస్టరు, నీ నేమ్ ప్లేట్ మీద దుమ్ముండడం నేను భరించలేనురా. Okay, now it's perfect. Head master ఎక్కడ మావిడు? బయటికి రమ్మను.
ఊరు నుంచి ఎప్పుడొచ్చావు అన్నయ్య?
అరే అవన్నీ తర్వాత, ముందు వాడిని బయటికి రమ్మను. మీ శ్రీవారిని ఇక్కడికి రమ్మను. వాడో నేను తేలిపోవాలి. వాళ కోపమా?
అంత కోపంగా ఉన్నారేమిటి?
కోపం ఉన్నారా? లేకపోతే ఏంటమ్మా బిజీగా ఉన్నానని చెప్పినా ఉన్న పడంగా రమ్మంటాడా? అలా కాదు కుదరదని చెప్తే నా స్టాఫ్ను ఉద్యోగం నుంచి పీకేస్తానంటాడా? అసలు నా స్టాఫ్ను ఉద్యోగంలో నుంచి తీసేయడానికి వీడవడమ్మా? ఏదో చేతిలో పేంపతం పెట్టుకుని వాడు స్టూడెంట్స్ ని బెదిరించినట్టు వాడి ప్రాణ స్నేహితులను బెదిరించేస్తాడు హెడ్ మాస్టర్ గాడు. అయినా నేనేమన్నా వాడి స్టూడెంట్ అనుకున్నాడా బెదిరిపోవడానికి? అదేం కుదరదు. ఇవాళ అమ్మి తుమ్మి తేలిపోవాల్సిందే. అసలు వాడిని ముందు ఇక్కడికి రమ్మని ఇట్లా నేను ఎప్పుడు మాట్లాడతానని వాడికి నాకు మధ్య గొడవలు వస్తాయని అనుకుంటున్నావు కదూ? అనను, ఎందుకంటాను, ప్రాణ స్నేహితులు కదా. అస్సలు ఏంట్రా అది? ఒరే, నేనేమీ అనలేదు, నువ్వేమీ వినలేదు.
రే, ఇదివరకట్లా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను ఊరుకోను.
ఎందుకుట?
ఇప్పుడు నేను జేమ్స్ బాండ్ని.
జేమ్స్ బాండ్ ఏమిట్రా?
వాణి ఆయనకి పెట్టి నిక్నేమ్ అన్నయ్య గారు.
కరెక్ట్ గా పెట్టిందిరా
ఏడ్చోలే.
James Bond.
రే, వాణికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను రా.
మరి అప్పుడు అమెరికా సంబంధం చెప్తే వద్దనుకున్నావు కదరా.
అమెరికా సంబంధం కన్నా ఆత్మీయంగా మనతో కలిసిపోయే వాళ్ళైతే బెటర్ రా.
అంటే?
అంటే ఆస్తిపాస్తు లేకపోయినా మంచి ఉద్యోగం, మంచి మనస్సు, మంచి మనిషి అయితే చాలు.
మరింకే, మరెక్కడా వెతకక్కర్లేదురా. రామారావని మా ఆఫీసులోని పిఏగా పనిచేస్తున్నాడు. కాకపోతే ఇల్లరికానికి ఒప్పుకుంటాడా అని.
అది ఇల్లరకం కాదురా శివుడు.
అల్లుడు అత్తారింటికి వచ్చి ఉండడాన్ని ఇల్లరికం అంటారా హెడ్ మాస్టరు?
సర్లేరా, నువ్వు ముందా కుర్రాడితో మాట్లాడు.
సరే
అన్నీ బాగుండి సంబంధం ఖాయమైతే అల్లుడు ఇంటికొచ్చి ఉండే విషయం నేను మాట్లాడతాను.
అట్లాగే వెళ్ళరా, వెళ్ళొస్తానమ్మా.
స్వామి.
సార్ పిలిచారా?
నిన్ను కాదురా పిలిచింది, ఆ స్వామిని.
ఓ
స్వామి, ఎలాగైనా మా వాడికి ఈ సంబంధం ఖాయమేటట్టు చూడు స్వామి. రే స్వామి.
సార్, ఆ స్వామిని ఒరే అంటే హర్ట్ అవుతాడు.
నిన్నురా ఇప్పుడు.
ఏమిటో నా విషయంలోనే ఏది క్లియర్గా ఉండదు.
అమ్మా వాణి, రామా స్కూల్ టైం అవుతుంది.
వస్తున్నా నాన్న.
Side please.
ఒరే చంటి, సినిమాకి వెళ్దామంటేనేమో డబ్బులు లేవు, మీ నాన్నేమో ఇచ్చి చావడం. ఏంట్రా ఐడియా? ఏంట్రా కోళ్ళు?
అబ్బా, మీ నాన్న కోళ్ళు మీ నాన్నకే అమ్మేసి ఆ డబ్బులు కొట్టేద్దామనా? అబ్బా ఒరేయ్, నీ గొంతు లేదు కానీ ఉంటే మీ నాన్న అంత చూద్దురా. నీది బుర్ర కాదురా, ఐడియాలు తొర్రా. పదా. కోటా గారు, మీకు గుడ్ న్యూస్ అండి.
ఏంట్రా?
2 కోళ్ళు చాలా చీప్ గా వచ్చేసినాయి, ఓన్లీ 40 రూపీస్.
ఏంటి 2 కోళ్ళు 40 రూపాయలేనా?
కావాలంటే చూసుకోండి.
ఏంట్రా నా చెవులోనే కోడికలు పెడదాం అనుకుంటున్నావా? నా కోళ్ళే తీసుకొచ్చి నాకే అమ్మేస్తావా?
మీకు పక్షపాతం వచ్చి చచ్చిపోయినంత ఒట్టండి. ఈ మీ కోళ్ళు కాదు, మీ కోళ్ళు అన్నారు కాబట్టి ఆ ఏ రంగులో ఉంటాయో చెప్పండి.
ఒకటేమో ఎరుపు.
ఇది ఏ రంగండి?
తెలుపు.
మరి మీది కాదు కదండి.
కాదు.
ఇంకోటి ఏ రంగండి?
ఆ తెలుపు.
ఇదే రంగండి?
ఎరుపు.
మరి మీది కాదు కదండి.
అస్సలు కాదు.
అందుకే రెండు చీప్గా వచ్చినాయి, 40 రూపీస్ ఇచ్చేయండి.
నీ అమ్మకడు బంగారం గారు ఎప్పుడు ఎప్పుడు బ్యాడ్ న్యూస్ చెప్పేవాడు, ఇవాళ ఎంత గుడ్ న్యూస్ చెప్పేవరా? ఆడికిచ్చారా? రథం, ఈ నవ్వుకు మీనింగ్ ఏంట్రా?
ఏం లేదండి, సినిమాకి వెళ్ళటానికి డబ్బులు లేక మీ కోళ్ళు మీకే అమ్మేశాం కదా అని హ్యాపీగా నవ్వుతున్నాడండి.
వెళ్ళొస్తాను పార్వతి.
ఇప్పుడు ఎక్కడికండి?
మన అమ్మాయికి, అదే మా సత్తిగడి కూతురు వానికి నా పిఏ రామారావు సంబంధం చూశానని చెప్పానుగా.
అయితే
ఇక్కడ చిన్న విషయం చెప్పాలి. రామారావు పర్సనాలిటీ స్లిమ్, రామారావు డ్యూటీలో ట్రిమ్, రామారావు తెలివితేటల్లో జమ్. అతనికి అలవాటు ఉందేమో రమ్.
రమ్మంటే ఏమిటండి?
రమ్మంటే విస్కీ బ్రాందికి దగ్గర బంధువులే.
అమ్మో, అలాంటి పాడలవాట్లుంటే ఆ సంబంధం మన అమ్మాయికి వద్దు.
ఏడిచినట్టే ఉంది. అలవాటు ఉందేమో అన్నాను కానీ అలవాటు ఉందేని అనలేదే.
అయితే నలుగురిని విచారించండి.
అక్కడే చిన్న తిరకాసు ఉంది. అతనికి తెలియకుండా నలుగురిని విచారించామని రేపొద్దున అతనికి తెలిస్తే అప్పుడు మనం విచారించాల్సి వస్తుంది. అందుకని తిన్నగా నేనే అతని ఫ్లాట్కి వెళ్ళి విచారించొస్తాను.
ఇప్పుడా? 9:30 అవుతోంది.
బ్రహ్మచారుని టెస్ట్ చేయాలంటే ఈ టైంలోనే వెళ్ళాలి. అప్పుడే తెలుస్తుంది అతను బుద్ధిమంతుడా లేక బుద్ధిమంతుడా అని. <laughs> వెళ్ళు, తలుపేసుకో, త్వరగా వచ్చేస్తాను.
అరే, what a pleasant surprise. రండి రండి, ప్లీజ్ కమన్. వేళ కాని వేళ ఇలా వచ్చారండి సార్?
ఏం లేదు, ఈ పక్కన ఏదో పనుండి వచ్చాను. సరే, ఇంత దూరం వచ్చాం కదా, ఆ కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకసారి నీతో డిస్కస్ చేద్దామని.
సార్, ప్రాజెక్ట్ ఇప్పుడు మొత్తం రెడీ అయింది సార్. నేను ఫైనల్ చెకప్ చేస్తున్నాను, మీరు చూస్తారా సార్?
అబ్బా, ఎండలు దంచేస్తున్నాయి కదా. ఇంత టైం అయినా రాత్రిపూట పడగాలి ఇంకా ఎట్టా ఉందో చూడు. నాలుక పెడచకట్టుకుపోతుందయ్యా. ఫ్రిడ్జ్ లో చిల్డ్ బీర్ లాంటిది ఏదైనా ఉందా?
నా ఫ్రిడ్జ్లో నీరుంటుంది కానీ బీరుండదు సార్.
అదేంటి స్టాక్ పెట్టుకోవా?
నాకు తాగే అలవాట్లేదు.
అంటే రామారావు బుద్ధిమంతుడు కాదన్నమాట. Very good.
ఏంటి సార్ ఆలోచిస్తున్నారు?
అబ్బే ఏం లేదు.
ప్రాజెక్ట్ రిపోర్ట్లో
అబ్బా సర్లే రామారావు, ఆస్ట్రే ఉంటే ఇవ్వయా. ఆస్ట్రే.
ఎక్స్క్యూజ్ మీ సార్, నాతో రండి.
ఆస్ట్రే అక్కడుందా?
ఇదే సార్ ఆస్ట్రే. మీకు కావాల్సినంతసేపు సిగరెట్ కాల్చుకోండి.
ఇదేమిటయ్యా?
నాకు సిగరెట్ పొగ పడదు.
సిగరెట్ అలవాటు కూడా లేదన్నమాట రామారావు. మార్కులు కొట్టేశావో బ్రహ్మాండం.
ఏడ్చినట్టుంది మీరు మార్కులేయడం.
ఏమిటి నువ్వు అనేది? మందు సిగరెట్ అలవాటు లేదంటే అతను మిస్టర్ క్లీన్ అనేగా అర్థం.
అది కాదండి, మీరు అతనికి బాస్. ఒకవేళ అలవాట్లున్నా మీతో చెప్తాడా?
<laughs> అందుకే ఫ్రిడ్జ్ కూడా చెక్ చేశాను, ఏమీ లేవు, వెజిటేరియన్. పైగా రాత్రి 10 గంటలకి బుద్ధిమంతుల్లాగా ఆఫీస్ ఫైల్స్ చూసుకుంటున్నాడు.
ఆ అలవాట్లేవు సరే, ఆడలవాట్లున్నాయేమో.
రామారావు అలాంటి వాడు కాదే.
ఆ పైకి మీ మగాళ్ళంతా శ్రీరామచంద్రులే. ఒకవేళ అలాంటి అలవాట్లు గనక ఉంటే రేపు పొద్దున సత్యం మాస్టర్కి మీరేం సమాధానం చెప్తారు?
అంతేనంటావా?
అంతే.
ఇప్పుడే వెళ్ళి ఆ సంగతి తేల్చుకొని వస్తా.
మీతో కొంచెం మాట్లాడాలి, లోపలికి రావచ్చా ప్లీజ్?
అమ్మా, మనవాడు బుడ్డిమంతుడు కాదు గాని బుల్బుల్ మంతుల్లా ఉన్నాడే. ఈ టైంలో టెస్ట్కి రావడం మంచిదే అయింది. చూస్తా.
ఇంతకీ మీకేం కావాలి?
ఇంత రాత్రి వేళ ఆడది బ్రహ్మచారి రూముకి ఏం కోరుకునొస్తుంది?
మీరు అందుకోసమే వచ్చినట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
ఏ, నేను అందంగా లేనా?
మీ అందం నాకు అవసరం లేదు.
ఓహో, రేపు పెళ్ళైతే మీ ఆవిడికి తెలిసిపోతుందేమోనని భయమా?
భయం కాదు, నా కాబోయే భార్య పవిత్రంగా కన్నపిల్లగా ఉండాలని నేను కోరుకున్నట్లే తన భర్త పవిత్రంగా బ్రహ్మచారిగా ఉండాలని తను కోరుకుంటుంది.
అబ్బా, నీతులు బాగానే చెప్తున్నావే. నువ్వు చెప్తేనే కదా నీ భార్యకు తెలిసేది.
ద్రోహం చేసి చెప్పకపోవడం మరీ పెద్ద ద్రోహం అవుతుంది.
అయితే నువ్వు
మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి ప్లీజ్.